ఓం నమ శివాయ. Timmersen mahadev భవిష్య అమర్నాథ్ అనే ఈ దేవాలయం himalayasలో చాలామందికి తెలియనటువంటి ప్రదేశం. ఈ దారి చాలా అందమైనది. బోర్డర్ చివరి వరకు వెళ్ళాల్సి ఉంటుంది. దారిలో అనేక రకమైన ప్రకృతి అందాలను మనం విరివిగా చూడొచ్చు. పచ్చిక బయళ్ళు, అక్కడ నివసించేటటువంటి ప్రజలు, వ్యవసాయము, అందమైనటువంటి జలపాతాలు చాలా చక్కగా మనకి దర్శిస్తాయి. దారిలో ద్రోణగిరి పర్వతం, హనుమంతుడు లక్ష్మణుణ్ణి రక్షించటానికై సంజీవిని పర్వతం ఎత్తుకెళ్ళినటువంటి ద్రోణగిరి పర్వతం ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు ఇప్పటికీ కూడా హనుమాన్ని పూజించరు. ఆ కనపడేటటువంటి పర్వతాన్ని పెకలించుకి వెళ్ళినటువంటి ప్రదేశం అది ద్రోణగిరి పర్వతం అని ఇక్కడ చక్కగా బోర్డు కూడా దర్శనమిస్తుంది మనకి. గవర్నమెంట్ వాళ్ళు ఏర్పరిచినటువంటి బోర్డు కూడా దర్శనమిస్తుంది. ఈ ప్రదేశము 6 నెలల వరకు మాత్రమే ఇటువైపు మనకి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మిగిలిన టైంలో పూర్తిగా మంచుతోటి నిండిపోయి ఉంటుంది. ఇక్కడ చాలా దూరం వరకు కారుతో రావచ్చు. అక్కడ నుంచి కాలినడకన ఒక కిలోమీటర్ వరకు కాలినడకన పైకి ఎక్కవలసి ఉంటుంది. ఈ ప్రదేశం చాలా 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 అందంగా ఉంటుంది. ఇక్కడ వెళ్ళాలంటే ముందుగా కాళీమాత అనుమతిని తీసుకొని మాత్రము వెళ్ళాలని ఇక్కడ ప్రజల యొక్క నమ్మకం. దారిలో కాళీమాతను దర్శనం చేసుకొని ఆమె అనుమతిని తీసుకొని అక్కడ ఉన్నటువంటి తిమ్మర్సేన్ భవిష్య అమర్నాథ్ అంటారు ఇక్కడ వాళ్ళు. ఈ శివలింగాన్ని దర్శించుకోవాలి. ఈ ప్రదేశం అంతా కూడా చాలా మహిమ కలిగినటువంటిది. అడుగడుగునా కూడా ప్రకృతి సోయగాలతో చాలా మహత్తరంగా ఉంటుంది. ఒక్కసారైనా సరే చూడవలసినటువంటి ప్రదేశం. చాలామందికి చార్ధామ్ యాత్రలే కానీ ఇటువంటి ప్రదేశాలు తెలిసే అవకాశం లేదు. ఇది అచ్చు అమర్నాథ్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. మిగతా టైంలో పూర్తిగా మంచుతోటి నిండిపోయి ఉంటుంది. ఎక్కువ కాలం మంచే ఉంటుంది ఇక్కడ.
మైనస్ డిగ్రీస్లో ఉంటుంది. ఇప్పుడు మంచు కరిగిన వేళ చక్కగా మంచి ఆహ్లాదంగా పచ్చదనంతో నిండి ఉంటుంది. ఈ timmersen mahadev అనేటటువంటి దేవాలయం భారతదేశపు చివరిన ఉంటుంది. టిబెట్ బోర్డర్ ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది అంతే, చివరిన ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి ఈ కిలోమీటర్ పొడవును కూడా నడవటానికి అనుకువగా చక్కగా సిమెంట్ తోటి నడక దారిని వేశారు. చాలా తక్కువ మంది యాత్రికులు ఇక్కడ దైవ దర్శనానికి వస్తూ ఉంటారు.
భవిష్య అమర్నాథ్.
ప్రస్తుతము ఈ కాలంలో ఇప్పుడు మంచంతా కరిగిపోయి చాలా తక్కువ మంచు ఉంది. మంచంతా కరిగిపోయి నీరు నిత్యం పడుతూ ఉన్నది ఇక్కడ శివలింగం మీద. ఇదంతా కూడా పూర్తిగా మంచుతోటి నిండిపోతుంది. దారలు దారలుగా ఎప్పుడూ ప్రకృతి పరంగా అభిషేకం ఇక్కడ శివలింగానికి ప్రకృతి పరంగా అభిషేకం జరుగుతూ ఉంటుందన్నమాట.
అమర్నాథ్.
మిగతా టైంలో ఈ శివలింగం మొత్తం మంచులాగా సేమ్ అమర్నాథ్లో ఏ విధంగా మంచులింగం ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ ఈ లింగం మంచులాగా మంచులింగంలాగా తయారవుతుంది.
తలకాయ కానుక. భవిష్య అమర్నాథ్ ఆలయం himalayas.
ఇప్పుడైతే మంచు అంతా కరిగిపోయి శివలింగం బయటపడుతుంది అన్నమాట. ఇదంతా కూడా పూర్తిగా మంచుతోటి నిండిపోతుంది. ఇక్కడ చక్కగా ఆ శివలింగం అటు తిరిగి ఉంటుంది. చక్కగా శివలింగం మీద పైనుంచి జలధారలు నిత్యం అభిషేకం జరుగుతున్నట్లుగా స్వామివారికి చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇది మహాదేవ్. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఈ శివలింగ దర్శనం ఇప్పుడు మాత్రమే చూడటానికి అవుతుంది. మిగతా టైంలో పూర్తిగా మంచుతోటి అమర్నాథ్లో లాగా మంచుతోటి నిండిపోయింది. దీన్ని భవిష్య అమర్నాథ్ అంటారు. ఇక్కడ ప్రజలు timmersen mahadev అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చాలా తక్కువ మంది ప్రజలు మాత్రమే ఇక్కడ దర్శించుకుంటూ ఉంటారన్నమాట ఈ యొక్క దేవాలయం. ఈ పైనుంచి ఇదంతా మంచు ఇలాగా స్నో కిందకి ఇలాగా వచ్చేస్తూ ఉంటుందన్నమాట, మొత్తం గడ్డగట్టుకుపోయి. తర్వాత ఈ కొండకి సేమ్ పంచనాగ్ దేవాలయం ఉంటుంది. ఈ యొక్క కొండ అమ్మవారి ఆకారంలో నాగదేవత ఆకారంలో ఉంటుంది. ఆ సేమ్ అదే విధంగా ఆ దేవతకు అనుకూలంగా ఇక్కడ పంచనాగ దేవాలయాన్ని నిర్మించారు. ఇక్కడ అమ్మవారు కూడా ఆ కొండలో కనిపించేటటువంటి అమ్మవారిని ఇక్కడ గ్రామ ప్రజలు ఇక్కడ ప్రతిష్ఠ చేసుకొని ఈ దేవతకు పూజిస్తూ ఉంటారు. పంచనాగ దేవాలయం అన్నమాట. ఇక్కడ ఇది కూడా చాలా అందంగా ఎంతో పవిత్రంగా వాళ్ళు ఒక రకమైనటువంటి సాంప్రదాయంతో ఈ దేవతను పూజిస్తూ ఉంటారు. భారతదేశ చిట్ట చివరి గ్రామము.
ఈ గ్రామము పేరు.
ఈ గ్రామము పేరు నీతి గ్రామము. పురాతనమైనటువంటి బ్రిటిష్ కాలం నాటి పోస్ట్ ఆఫీస్ ఇది. ఆ కాలపు కట్టడాలు, ఆ కాలపు సాంప్రదాయాలు ఉన్నాయి. ఈ కనపడుతున్నటువంటి ముసలి వాళ్లకు 100 సంవత్సరాల పైన వయస్సు ఉందంట. వీళ్ళని కనుక్కున్నాం. చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఇక్కడ వారు ఒక సాంప్రదాయకమైనటువంటి ఛాయ్ని తయారు చేసి ఇచ్చారు మాకు. చాలా బాగుంది. చాలా మంచి ఆహారపు అలవాట్లు ఉన్న వాళ్ళు వీళ్ళు. అందువల్ల పూర్తి ఆరోగ్యంగా ఉంటారు వీళ్ళు. అనేక రకాలైనటువంటి వనమూలికలతో తయారు చేసేటటువంటి నమ్కీన్ ఛాయ్ అంటారు అక్కడ భాషలో. ఇది మాకు వీళ్ళు ఇవ్వటం జరిగింది. అనేక రకాల వనమూలికలను కూడా వీళ్ళు కూరల్లో కానీ వాటిల్లో వీటిలో ఉపయోగించుకుంటూ చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇది భారతదేశ చిట్ట చివర గ్రామము, నీతి గ్రామము. చాలా మంచి ప్రజలు అన్నమాట వీళ్ళు.